नहीं आ रहा इधर से।
మంజీరా వాటర్ లీకేజ్,
కింద వస్తున్నా.
ఇక్కడ శుభ్రత లేకుండా బట్టలు ఉతుకోవడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి.
मामा
కనీసం వాటర్ వర్క్స్ వాళ్ళు చూడండి, ఇలాంటి వాటర్ లీకేజే వాటర్ ట్యాంక్లలోకి వెళ్ళినాక చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి.
क्या बंद हाँ
దీని మీద వాటర్ వర్క్స్ వారు వెంటనే చర్యలు తీసుకోవాలి. ఇది కేపీహెచ్బి ఫోర్త్ ఫేజ్ పక్కన ఉన్న వాటర్ హైకోర్టు మన కోర్టు పక్కనే ఇక్కడ. దీని మీద కొద్దిగా చర్యలు తీసుకోవాలి.
देखो आगे मार रहा ना आगे मार करना।
अब बाद में
కేపీహెచ్బి వాటర్ వాళ్ళు కొంచెం దీని మీద చర్యలు తీసుకోవాలి. చూడండి, ఇలాంటి మురికి నిత్యం ప్రజలకు వాటర్ సప్లై జరుగుతుంటుంది. మంజీరా లీకేజ్ అవుతుంది ఇక్కడ. ఈ లీకేజ్ను బట్టలు ఉతుకోవడం ఇలాంటివి చేస్తుంటే ఎంత భయంకరమైన జరుగుతున్నాయో కొంచెం గమనించి వాటర్ బాక్స్ వాళ్ళు దీని మీద తీసుకోవాలి.
हाँ
చర్యలు తీసుకుంటేనే ప్రజలకు కొంచెం తాగడానికి నిత్యం లక్షలాది మంది ప్రజలు మొత్తం వాటర్ తాగుతుంటారు. ఈ వాటర్ వల్ల ఎంతో ఇబ్బంది అవుతున్నాయి. ఇక్కడ కనీసం వాటర్ వర్క్స్ పట్టి పట్టనంటున్నారు, కనీసం పట్టించుకోలేని పరిస్థితి. ఈ లీకేజ్ను వెంటనే అరికట్టాలి. చూడండి बाबू, ऐसा पानी में तुम लोग कपड़े धोए तो कैसा पीने पीता नहीं पानी पूरा
नहीं पीता नहीं,
ऐसा जाता
नहीं आना, पीते नहीं पानी, दूर से लाते आना हम पानी।
नहीं. ये इससे प्रॉब्लम होता ना बेटा, ये पूरा ये पानी ये पीने पानी है ना, वाटर वर्क हाँ पीने का ना मंजीरा पानी, मीठा पानी है.
पीने का आना है पानी आना, फिर पहले बताया नहीं ना आना हमारे को।
नहीं मालूम तो डेली इसी काम कर रहा ना, ये कपड़ा ये क्या है हाँ?
आज अचानक हम।